చేయుట కొరకే పరలోక రాజ్యము తమ దివిటీ పెండ్లు ఎదుర్కొన్నట్టుకు బయలుదేరిన పది మంది కన్నికలను పోలి ఉన్నది వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు ఐదుగురు బుద్ధి గలవారు బుద్ధి లేనివారు తమ దివిటీలు పట్టుకుని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకుని పోయి కుమారుడు ఆలస్యము చేయగా వారందరు కునికి నిద్రించుచుండిరి అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతన్ని ఎదుర్కొనరండి అను కేక వినబడిను అప్పుడు ఆ కన్నికలందరూ లేచి తమ దివిటీలను పరిచిరి గాని బుద్ధి లేని ఆ కన్నికలు మా దివిటీలో ఆరిపోవచ్చునవు గనక మీ నూనెలో కొంచెం మా కీయుడని బుద్ధి గల వారిని అడిగిరి అందుకు బుద్ధి గల కన్యకలు మాకును మీకు ఇది చాలదేమో మీరు అమ్మవారి యొక్కకు పోయి కొనుక్కొనుడని చెప్పి వారు కొనబోచుండగా పిండ్లు కుమారుడు వచ్చేను అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పిండ్లు విందుకు లోపలికి పోయి అంతట తలుపు వేయబడిను ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగుగా అతడు మిమ్ము నెరుగునని మీతో నిశ్చయముగా నేను ఆ దినమైనను గడి మీకు తెలియదు గనక మెలకుగా ఉండు నీ పరిచర్యను చేయుట కొరకే పరిశుద్ధుడా నీ చావు